హలో అండి, ఈరోజు అయితే మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనము kothapetలో వాసవి నగర్లో అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర ఉన్న ఆషో సిల్క్స్ ఎంపోరియంకి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి ఓన్లీ పట్టు శారీస్ సెక్షనే ఉంటుందండి. సూపర్ సూపర్గా కంచి పట్టు చీరలు ఉంటాయండి. అసలు నమ్మలేని ధరల్లో నమ్మలేని డిజైన్లలో ఉంటాయండి. మన హైదరాబాద్లో ఎక్కడా కూడా ఇలాంటి శారీస్ అయితే మనం చూడలేము. అది కూడా మనకి రీజనబుల్ ప్రైసెస్లో అండి. చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ శారీస్ చూడండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి అసలు కంచిపట్టు చీరలు. అండ్ ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఆఫర్ ప్రైసెస్లో అయితే శారీస్ అన్నీ కూడా దొరుకుతున్నాయండి. మనకి 20 నుంచి 50% ఆఫర్లో అయితే శారీస్ అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ 50% ఆఫర్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. శారీస్ అన్ని చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో, చాలా పెద్ద బార్డర్స్లో పెళ్లిళ్ళకి కావాల్సిన అన్ని రకాల చీరలు అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదండి, పెళ్లి కూతురు శారీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే మనకి ఇప్పుడు 50%, 20%, 30% ఆఫర్స్లో అయితే దొరుకుతున్నాయండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో మీరందరూ అయితే ఆషు సిల్క్స్ని ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళకి ఆన్లైన్ కూడా ఉందండి, ఇన్స్టాగ్రామ్లో కూడా వీళ్ళది నడుస్తూ ఉంటుంది ఆషు సిల్క్స్ వాళ్ళది. సో ఏదన్నా నచ్చినట్లయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే షాప్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి kothapet Ashtalakshmi temple దగ్గరలో అయితే ఉంటుందండి వీళ్ళది ఆషు సిల్క్స్ ఎంపోరియము. సో శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాం ఇవాళ వీడియో.
నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం అషు సిల్క్స్ ఎంపోరియంకి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kothapetలో అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర వాసవి నగర్లో అయితే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే ఎక్స్క్లూజివ్గా అన్నీ కూడా పట్టు కలెక్షన్స్ అయితే ఉంటాయండి. బ్రైడల్ పట్టు అండ్ మనకి ఇప్పుడు వచ్చే ఫంక్షన్స్కి ఎలాంటి పట్టు శారీస్ కావాలన్నా కూడా పెట్టుబడులకు కానీ మామూలుగా పెళ్ళిళ్ళకి కానీ అన్నిటికీ సరిపోయే పట్టు శారీస్ అయితే ఉంటాయండి. వీళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి 3000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 40-50 థౌజండ్ వరకు శారీస్ కూడా ఉంటాయండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా బ్రైడల్ కలెక్షన్ సెక్షన్ అండి. ఇదే కాకుండా మనకి పెట్టుబడి శారీస్ కూడా చాలా ఉంటాయండి వీళ్ళ దగ్గర. సో ఈ రోజు అయితే డీటెయిల్డ్గా మనము శారీస్ అయితే చూద్దామండి. ఫస్ట్ ఎక్కడి నుంచి ఎక్కడ ఉన్నాయి అనేది మనకి మోహన్ అయితే చెప్తారండి. అండ్ చెప్పేసి మనకి శారీస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి ప్రైసెస్ కానీ శారీస్ డీటెయిల్స్ కానీ అన్నీ కూడా మనకి మోహన్ చెప్తారండి.
Hi, welcome to Ashu Silk Emporium. ఇలా చూడండి, సెమీ సిల్క్ పట్టు.
హాయ్ అండి, ఇలా చూడండి సెమీ సిల్క్ పట్టు మీకు మీనాకారి ప్యాటర్న్లో వస్తుంది. దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ ఆప్షన్స్ చూడండి. రెడ్, మీ గోల్డెన్ కలర్ పర్పుల్ బార్డర్, ఈ గ్రీన్ షేడ్ వచ్చింది.
వీటి ప్రైసెస్ ఎంతమ్మా?
The price 4000, 3999.
4000, 3999.
అవును మేడం.
Okay okay.
దీంట్లో ఇవన్నీ colours madam.
Purple colour border వచ్చింది, రెడ్ కలర్, గోల్డెన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది.
గోల్డెన్
అంటే బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి కదా నాన్న, కలర్ కాంబినేషన్స్ సేమ్ ఉంటున్నాయి, బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి కదా.
అంతే మేడం.
ఓకే ఓకే. ఇది కూడా మంచి కలర్, డబల్ షేడెడ్ కలర్స్.
ఏ కలర్ కూడా బాగుంది. ఇది కూడా డబల్ షేడ్, 2 shade వస్తుంది.
Okay
ఇది golden red combination.
okay. ఇవన్నీ 3999 కదమ్మా?
3999 madam.
Okay okay okay.
ఇలా చూడండి మేడం, లావెండర్కి నేవీ బ్లూ ప్లస్ మీకు గ్యాప్ బార్డర్ వచ్చింది. ప్యూర్ సిల్క్ మేడం ఇది, pure silk, ప్యూర్ సిల్క్ ఇది.
Pure silk cloth అమ్మా. ఓకే ఓకే.
లావెండర్కి వచ్చి మీకు బ్లూ బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చింది చూడండి.
బార్డర్ బాగా వచ్చింది నాన్న, మంచి గద్వాల్ పట్టులో వచ్చినట్టు వచ్చింది.
ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది మీకు.
ఓకే.
మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో వచ్చింది కదా.
గ్యాప్ బార్డర్ మేడం,
ఓకే. బార్డర్లో కూడా బుటీస్ వచ్చినాయి.
బుటీస్ వచ్చాయి.
అండ్ ఇది బ్లౌజా?
బ్లౌజ్
మనకి పళ్ళు ఎలా వచ్చింది?
ఇలా ఇది పళ్ళు,
ఓకే, రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు మేడం.
వీటి ప్రైసెస్ అన్నీ కూడా 8,000 నుంచి 10,000 బిలో ఉన్నాయి.
10,000. అవును మేడం,
ఇప్పుడు మనం చూపించే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా.
అన్నీ కూడా అంతే మేడం, 8 నుంచి 10.
ఓకే, ఇంకా ఏం కలర్స్ ఉన్నాయి చూపించమ్మా.
ఓకే, దీంట్లో ఇది బ్లూ వచ్చి pink combination, gap border, same price.
okay, ఇది కూడా సేమ్ గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది కదా.
అవును, మీకు ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది.
ఓకే
మీ గ్యాప్ బార్డర్లో కూడా బుట్ట వస్తుంది చూడండి.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది ఆల్ ఓవర్ సారీ వచ్చి ఇట్లా మీకు పళ్ళు వస్తుంది, contrast blouse pink.
okay Okay.
దీంట్లో కలర్స్ మేడం, ఇలా కలర్స్ వస్తుంది. Pink and light peach colour చూడండి.
అంటే బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి కదమ్మా. ఇందాక చూపించింది గ్యాప్ బార్డర్స్.
బార్డర్ చేంజ్ అవుతూ ఉంటాయి, గ్యాప్ బార్డర్స్. ఇది మీకు కాంట్రాస్ట్ రన్నింగ్ బార్డర్ అన్నమాట. చూడండి, big border, orange green combination, మీకు స్మాల్ బార్డర్,
ఓకే,
స్మాల్ border.
ఇవన్నీ కొంచెం పేస్టల్ కలర్స్లో కూడా ఉన్నట్టున్నాయి.
పేస్టల్ కలర్స్ ఎక్కువ మేడం.
ఓకే, ఇంతేనా ఇంకున్నాయమ్మా ఇవి?
దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇంకేమన్నా ఉంటే చూపించమ్మా. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందరూ కూడా.
అవునవును, ఇలా చూడండి ఈ కలర్స్ దీనిలో.
ఇలా చూడండి మేడం, వైలెట్కి గ్రీన్ బార్డర్, ప్యూర్ పట్టు బై పట్టు కలెక్షన్. ఇలా చూడండి, మీకు ఆల్ ఓవర్ బుట్ట వచ్చి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్.
చాలా బాగుందమ్మా శారీ.
వైలెట్కి గ్రీన్ కాంబినేషన్.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు.
మంచి కలర్ కాంబినేషన్.
దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మేడం. మీకు వచ్చేసి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ ఉంది.
బార్డర్ పెద్ద బార్డర్ వచ్చినట్టుంది కదా.
6 ఇంచెస్ ఉంటుంది, 6-9 ఇంచెస్ ఉంటుంది.
ఓకే, పళ్ళు మనకి మంచి పర్పుల్ కలర్కి Rama green border వచ్చింది.
ఇది పళ్ళు, Rama green border and పళ్ళు.
ఓకే, బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ గ్రీన్ బ్రాకెట్ వచ్చింది.
ఓకే ఓకే, పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి చిన్న డిజైన్ వచ్చింది, మ్యాంగో డిజైన్ లాగా.
చిన్న Mango design.
Okay, ఎంతమ్మా దీని ప్రైస్ ఎంత?
ఇది 18,000.
18,000. ఓకే, అంటే ఇవన్నీ ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయమ్మా?
ఇవన్నీ ఆఫర్ ప్రైస్లు ఉన్నాయి మేడం.
ఓకే, యాక్చువల్ ప్రైస్ ఎంతమ్మా వీటివి?
ఇది 22,000 వస్తుంది మీకు, 25.
22 అట్లా ఉంటాయి, 25 దాకా ఉంటాయి కదా.
అవును,
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయమ్మా?
దీనిలో కలర్స్ ఉన్నాయి మేడం.
పెళ్ళిళ్ళ సీజన్ కదా ఇప్పుడు, బాగా పట్టు చీరలు ఎక్కడ బాగుంటాయా అని వెయిట్ చేస్తున్నారు.
ఇది చూడండి, వైలెట్కి yellow border,
ఇది కూడా మంచి colour combination.
Pink red combination,
okay,
ఇది సిల్వర్కి వైలెట్ కాంబినేషన్, చూడండి గోల్డెన్కి రెడ్ బార్డర్, ఇది
మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
బ్లూకి లావెండర్ బార్డర్, ఇది వైలెట్కి సిల్వర్ బార్డర్.
అంటే ఇవన్నీ అన్నిటి ప్రైస్ ఒకటేనా, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయమ్మా?
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయా?
అవును, 20 బిలో వస్తాయి మీకు, అన్ని 20 బిలో,
ఆల్మోస్ట్ అన్నీ 20 లోపల ఉంటాయా? ఓకే ఓకే, bridal sarees కదా.
అన్ని bridal sarees.
ఇంకా ఉన్నాయమ్మా కలర్ కాంబినేషన్స్ ఏమన్నా అంటే చూపించినాను.
దీంట్లో ఇంకా ఉన్నాయి, ఆరెంజ్ అండ్ వైలెట్ కాంబినేషన్ చూడండి, ఎల్లోకి పింక్ బార్డర్, డార్క్ పింక్,
ఓకే,
ఇది రెడ్ బార్డర్ చూడండి,
చాలా పెద్ద బార్డర్ వచ్చింది ఇది, ఆల్మోస్ట్ హాఫ్ వరకు.
ఇది పింక్ బిగ్ బార్డర్ వచ్చింది.
ఓకే, స్టార్ట్ చేయి.
ఇలా చూడండి, ప్యూర్ టిష్యూ సారీ, లావెండర్కి రెడ్ బార్డర్.
ఓ
ప్రైస్ వచ్చేసి మీకు ఇలా చూడండి, లావెండర్ రెడ్ బార్డర్, పళ్ళు కూడా మీకు రెడ్.
ఇది లైట్ కలర్స్ వచ్చినాయి కదా, మంచి పేస్టల్ కలర్స్.
అవును madam,
Opposite colour border, red colour border వచ్చింది.
red red.
పళ్ళు కూడా 1 మీటర్కి ఎక్కువ ఉంది కదా పళ్ళు, 1 మీటర్ కంటే ఎక్కువ ఉన్నట్టుంది.
ఇది వచ్చేసి మీకు పళ్ళు ఎక్కువ ఉంటుంది మేడం.
ఓకే, బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చింది.
అవును మేడం, బిగ్ బార్డర్ వచ్చింది.
ఓకే ఓకే, ఎంతమ్మా దీని ప్రైస్ ఎంతమ్మా?
ఇది 18,000, 20 బిల్ వస్తుంది.
18,000, అంటే 20 బిలో ఇవన్నీ కూడా, అంటే ఆఫర్ ప్రైసెస్లో ఇస్తున్నారు కదా.
20 బిల్, 20 బిల్. అవును మేడం.
ఓకే, ఇంకా కలర్స్ ఉన్నాయమ్మా దీంట్లో?
దీనిలో కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు బ్లౌజ్ కూడా స్మాల్ బ్లౌజ్ కూడా వచ్చింది, కాంట్రాస్ట్.
ఓకే, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఓకే, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, బ్లౌజ్.
మీకు ఈ ప్యాటర్న్లో మీకు కలర్స్ గోల్డ్కి రెడ్ కాంబినేషన్.
ఇది చాలా బాగుందమ్మా. ఇదేంటి పళ్ళునా లేకపోతే శారీనే ఇలా వచ్చిందా?
ఈ సారీ ఇది బార్డర్.
ఒక్కసారి ఓపెన్ చేయమ్మా. అంటే ఇది బార్డరా శారీనా అర్థం కావట్లేదు నాకు.
ఓకే
ఓకే, శారీ అంతా ఇలా వచ్చిందా? ఓకే ఓకే, చాలా బాగుంది. ఓకే ఓకే, ఇంకా కలర్స్ చూపించినా ఉంటే
ఓకే,
జస్ట్ ఇలా పొడవుగా ఓపెన్ చేసేయవా?
రెడ్, కొంచెం రెడ్ బార్డర్, గ్రీన్కి లైట్ బ్లూ,
మంచి ఇవి ఈ శారీస్ అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నట్టున్నాయి.
మొత్తం ఫెస్టివల్ కలర్స్ మేడం.
శారీస్ బాగున్నాయి.
ఇది చూడండి, స్మాల్ బిగ్ బార్డర్, దీనిలో కలర్స్
ఓకే, వీటన్నిటి ప్రైసింగ్ కూడా 20 బిలో కదమ్మా, అది కూడా ఆఫర్ ప్రైసెస్లో.
20 బిలో వస్తుంది మేడం. అవును, offer prices. ఇలా చూడండి, pure tissue sari, gold and pink colour border,
Okay
ఇలా డైమండ్స్ లాగా డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్. ఇలా చూడండి, ఈ సారీ ఇది పళ్ళు.
ఓకే, బాగుందమ్మా ఇది కూడా. ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
ప్యూర్ టిష్యూ సారీ.
ఓకే,
మీకు బ్లౌజ్ కూడా సేమ్ బ్రొకేడ్ వస్తుంది. ఇది బ్రోకెట్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కదా. ఓకే, వీటి ప్రైస్ కూడా సేమ్ అమ్మా, ఇందాక మనం చూసిన శారీసే కదా.
20 బిలో 18,000, 18,000 ఆఫర్లు ఉన్నాయి.
18,000. ఓకే, అంటే 18,000 to 20,000 below ఉంటాయా?
20 బిలో.
ఓకే
దీనిలో మీకు కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూ బార్డర్, ఇది వచ్చేసి వైలెట్ లావెండర్ ప్యాటర్న్,
ఓకే,
ఇది వైలెట్ కాంబినేషన్, ఇది పింక్ బార్డర్, ఇంకా ఇది గ్రీన్ కాంబినేషన్లో సెల్ఫ్.
ఇలా చూడండి, 1 గ్రామ్ మీకు light weight sari, 11 9 white combination, మీకు సిల్వర్ బుట్ట వస్తుంది ఆల్ ఓవర్.
Okay
ఇలా చూడండి ఎంత బాగుంది చూడండి సార్.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు, ఇది సారీ
ఓకే, చాలా మంచి కలర్, లావెండర్ కలర్కి మనకి మెజంతా పింక్ వచ్చింది.
మీద పింక్ వచ్చి
ఎంత బాగుందో శారీ. దీనికి బ్లౌజ్ ఎట్లా వచ్చిందమ్మా?
మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వైలెట్.
ఓకే, చాలా బాగుంది. శారీకి బ్లౌజ్ హైలైట్ అవుతుంది, కలర్ కాంబినేషన్ హైలైట్ ఈ శారీకి.
దీంట్లో ఒక కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, ఇది ఎంతమ్మా ప్రైస్?
అది 30,000, 30,000 ఆఫర్లో ప్రైస్.
30,000. ఓకే ఓకే ఓకే,
ఇది వచ్చేసి మీకు పింక్
యాక్చువల్గా 40,000 35,000 ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
40 30,000.
ఓకే, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయి కదమ్మా.
అవును మేడం, దీంట్లో మొత్తం డిఫరెంట్ ప్రైజెస్ ఉంది.
ఓకే, ఇందులో 20,000 ఉన్నాయి, 18,000 ఉన్నాయి.
18,000 కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు 21,000 వస్తుంది.
ఇదా?
అవును, ఇది వచ్చేసి ఇది మీకు 19,000 వస్తుంది.
ఓకే,
ఇది 19, ఒకటి ఒక ప్రైస్.
19,000 వస్తుంది. ఓకే ఓకే ఓకే, ఇది వచ్చేసి అషు ఎంపోరియంలో చూస్తున్నామండి మనం. చూస్తున్నారు కదండి, శారీస్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు అషో ఎంపోరియంవి మనం ఇన్స్టాగ్రామ్లో చూసాం వీడియోస్, బట్ ఈరోజు అయితే యూట్యూబ్లో చేస్తున్నామండి. అసలు చాలా చాలా బాగున్నాయి. ఇవే కాకుండా ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి. నేను మీకు మళ్ళీ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే శారీస్ అన్నీ చూపిస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. Thank you అండి.